Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి నన్ను మర్చితివా బిడ్డ, ఈ బాబానే మర్చితివా? మరవలేదు అంటే ఇప్పుడే విను. మెరుపు వేగంలో నీ ముందు వచ్చి నిన్ను ఆశ్చర్యపరిచే శుభవార్త నీకు అందజేస్తాను. నీ బాబాని నమ్మి ఇప్పుడే విను అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్తున్నారు, అందులోని అర్థం పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. బిడ్డ, ఇప్పుడు నువ్వు వింటున్నావు అంటే తప్పకుండా ఇది నీ కోసమే. నీ బాధని నీ బాబా తొలగిస్తున్నాను. నీకు అర్థమవట్లేదా? నీకు కష్టాన్ని మొత్తం కూడా నీ సాయి తొలగిస్తున్నాను తల్లి. ఇవన్నీ కూడా నీకు చెప్పాలి, చాలా విషయాలు నీతో మాట్లాడాలని ఈరోజు నీ ముందుకొచ్చాను. నిన్ను ఎలాంటి ఆపదల నుండైనా రక్షించటానికి నీకు ఒక మంచి శక్తినివ్వటం, అంతా మంచే జరుగుతుంది అని చెప్పటం నీ బాబాగా నా బాధ్యత. ఇలా అని నిన్ను నమ్మించి నేను ఎప్పుడు కూడా ఏమార్చనమ్మా. నీ మనసుని సంతోషం కలిగించటం, ఎక్కడ ఏదో కనబడటం, ఒక భక్తి గీతం వినబడటం, ఇవన్నీ కూడా నీకు కలిగే ఒక నీ సాయి అందిస్తున్న సంకేతాలు. నీకు నీ సాయి అనుగ్రహం ఉంది అని తెలిపే ఒక సంకేతాలు తల్లి. నేను నీ దారిలో నేను మలుస్తున్నాను, మంచిగా మలుస్తున్నాను, నీకు మంచి దారిని చూపిస్తున్నాను. ఎప్పుడైనా నువ్వు మనసులో ఒక చిన్న స్వరాన్ని వింటూ ఉంటావు కదా, ఎక్కడో ఒక చిన్న సంగీతం, ఒక మంచి భక్తి గీతం, దైవనామస్మరణ, ఒక మంచి మాట, ఒక మంచి పిలుపు, ఒక చిన్న చిరునవ్వు, ఒక పసిబిడ్డ నవ్వు, ఒక పసిబిడ్డ పిలుపు, ఇలాంటివన్నీ కూడా విన్నప్పుడు అందులో నీ బాబా దాగి ఉన్నాడని గుర్తుంచుకో. అలా విన్న క్షణాన వదిలేయకు. నిన్ను ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది తల్లి, ఖచ్చితంగా నీ మనసుకు తెలుస్తుంది. ఎవరో నీ కోసం వస్తున్నట్లు నీకు అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా నీ సాయి సంకేతాలే, నీ సాయి నీ కోసం చేసే చర్యలే. వదిలేయకుండా ముందుకు వెళ్ళు. నువ్వు బలమైన వ్యక్తివి. అది నీకు నీ బాబా నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ శబ్దం, నీ అంతరాత్మ అన్నీ నీ గుండెల ద్వారా నీ సాయికి ఒక సంకేతంగా ఇస్తూ ఉంటాడని గుర్తుంచుకో. నువ్వు దాన్ని వినటం మర్చిపోతున్నావు, ఎందుకంటే నీ జీవితంలో అలా ఉంది కాబట్టి. ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతూ నువ్వు అన్ని అన్నిటినీ ఆస్వాదించే ఒక విధానంలో లేవు, అలాంటి మనస్థితిలో లేవు. ఇక్కడ కొంచెం నిశ్శబ్దంగా ఉన్నావు అంటే నువ్వు వింటున్నావు, ముందు వెళ్ళి ఒక బలమైన వ్యక్తిగా మారాలి. నీ సాయి నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ శబ్దం నీ ఆత్మ ద్వారా, నీ గుండెల ద్వారా నీకు ఒక సంకేతం, సిగ్నల్లా వినపడుతుంది. నువ్వు దాన్ని వినటం మర్చిపోతున్నావు బిడ్డ. ఇప్పుడు కొంచెం నిశ్శబ్దంగా వింటూ ఊపిరి, గుండె చప్పుడు, నీ సాయి నీలో మాట్లాడే రీతి నువ్వు కొంచెం కూడా ఎలాంటి అనుమానం లేకుండా ఆస్వాదించాలి. నీ బాబా చెబుతున్నాడనే ఒక మనసుతో ఆస్వాదించాలి. నీకు నష్టం నీ సాయి కలగనిస్తానా? కలగనివ్వను. నీ దారి కష్టమైనదే కానీ నువ్వు పడిపోకుండా నిన్ను పట్టుకోవటానికి నేనున్నాను. నీకు కనిపించని రీతిలో ఆ దారిలో ప్రమాదాలు ఏ ఉన్నా సరే వాటి నుండి నేను తప్పిస్తూ ఉంటాను. కొన్నిసార్లు అది లేదు అంటే కూడా ఎందుకు నీకు ఇంకా మంచి కావాలి నీకు నీకు నీ మనసుకు తెలుసు తల్లి. నువ్వు ఎవరైనా కోల్పోయావా, బాధపడుతున్నావా, అది అన్నీ కూడా నీ జీవితంలో ఒక భాగాలుగా మిగిలిపోతాయి. ఎందుకంటే ప్రతిదీ వెళ్ళిపోవటం, దూరం అవ్వటం వెనుక ఒక కొత్త దారి, ఒక కొత్త శక్తి, అలాగే ఒక కొత్త వ్యక్తి నీకు దగ్గరవుతున్నారు అని గుర్తుంచుకో. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో ఒక రోజు నువ్వు ఇది తప్పకుండా గ్రహిస్తావు. ఏ నిశ్శబ్దం ఎంత పవిత్రమో, ఇది బాధ కాదు, ఇది ఒక చికిత్స. సాయి నీ హృదయంలో పగుళ్లను నెమ్మది నెమ్మదిగా పూర్తి చేస్తాడమ్మా. నెమ్మది నెమ్మదిగా నీ మనసు గాయమైనది నయం చేస్తాడు. నీ ఆత్మ తిరిగి వెలుగులోకి నింపుతాను. అందుకే కొత్త సమయం ఇవ్వు, కొంత సమయం అనేది తీసుకో. ఇది త్వరపడవద్దు అని నేను చెప్పను, కానీ అదంతా కూడా నువ్వు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకు.
ప్రతి బాధకి ఒక బోధ ఉంటుంది కదా. బాధపడితేనే బోధపడుతుంది. ఈ విషయం నీకు తెలుసు కదా తల్లి. ప్రతి విరగడం వెనుక ఒక కొత్త రూపం. ఒక రోజు నువ్వు వెనక్కి చూసినప్పుడు అన్నీ నీకు అర్థమవుతాయి. ఆ రోజు నువ్వు చెబుతావు, అవును సాయి, నువ్వు చెప్పింది నిజం బాబా, నువ్వు నా వెనకాల ఉండి నడిపించావు అని. ఖచ్చితంగా నా కన్నీరు వృధా కాలేదు, నా బాధ కొత్త జీవితం ఏర్పడింది, నా కన్నీటికి అర్థం అనేది ఉన్నది అని నీకు తెలుస్తుంది. నువ్వు ఎప్పుడూ వదలని ఆ శక్తి ఎప్పుడూ నీకు దగ్గరలోనే ఉంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా నీ కాళ్ళ ధూళిలో ఉంటుంది బిడ్డ, నీ ఊపిరిలో ఉంటుంది, నీ గుండె చప్పుడులో ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ సాయి సంకేతం వింటున్నావు అంటే నీ మనసు చాలా అలసిపోయి ఉండొచ్చు, నీ హృదయం విరిగిపోయి ఉండొచ్చు, నిన్ను ఎవరూ అర్థం చేసుకోలేదని బాధ ఉండొచ్చు. కానీ నేను చెబుతున్నాను, నువ్వు ఒంటరిగా లేవు. ఇప్పుడే కళ్ళు మూసుకో, ఒక లోతైన ఊపిరి పీల్చుకో. నీ చుట్టూ ఉన్న గాలి అదే నీ బాబా. నీ సాయిని నిన్ను చుట్టుకొని ఉన్నాను, నిన్ను ఎప్పుడు కూడా నీ తల నిమురుతూ ఉన్నాను, నిన్ను రక్షణగా కవచంలా ఉన్నాను. నీకు ఇది తెలుస్తుందా బిడ్డ? నీ వెనకాల నడిపిస్తున్నది, నడుస్తున్నది నీ బాబానే. భయపడకు, ఎవరూ లేరని అస్సలు బాధపడకు. నీ తండ్రి నీ వెంట ఉండగా నీకు భయమెందుకు చెప్పు? నువ్వు గబుక్కున తూలి ముందుకు పడబోతూ ఉంటే పరుగును వచ్చి నిన్ను పడిపోకుండా పట్టుకుంటాను. ఏ శబ్దం విన్నా, ఏ యొక్క గాలి శబ్దం విన్నా, నా స్పర్శ తగిలినా అది నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నా బాబా ఉన్నారు అని నీకు ఊరట కలుగుతుంది. నా నీడ అనేది నువ్వు ఖచ్చితంగా గమనిస్తావు. నిన్ను ఏదో ఒక రూపంలో నేను కాపాడుకుంటానమ్మా. ఇది మాత్రం తప్పకుండా నేను చెబుతాను, నువ్వు అది గుర్తించగలవు కూడా. ఎప్పుడైనా సరే నువ్వు నమ్మకం కోల్పోతే ఈ మాట గుర్తుంచుకో, నువ్వు ఒంటరిగా లేవు, నీ బాబా దగ్గర ఉన్నావు అని, నీ బాబా నీతో ఉన్నాడు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీ వెంటే నీ తోడుగా నీడగా నడుస్తున్నాను, మరి ఎందుకు నీకు దిగులు చెప్పు బిడ్డ. ఎలాగైతే తన బిడ్డలను తొమ్మిది నెలలు మోసి ఒక తల్లి నవమాసాలు మోసి పొత్తిల్లో పెట్టుకుని కంటికి రెప్పలా అమ్మ కాపాడుతుందో, తన బిడ్డలను నీ బాబా కూడా అలాగే కాపాడుకుంటాను. ఈ సాయిని నమ్మిన వాళ్ళు భక్తుల కోసమైనా తన బిడ్డల కోసమైనా ఈ బాబా ఎప్పుడు అమ్మలా కంటికి రెప్పలా కాపాడుతారు తల్లి. ప్రతి క్షణం వారి చుట్టూనే తిరుగుతూ ఉంటాను, ప్రతి క్షణం వారి వెంటే ఉంటాను. ఎవరు నిరాశలో ఉన్నా, ఎవరు కన్నీళ్లు పెట్టుకున్నా, ఎవరు బాధలో ఉన్నా, వారు ఎవరు ఓదార్పు కోరుకున్నా వారికి చేయూతలా ఒక్క సాయిరామ్ అనే మాటతో సమస్త సాయి భక్తులందరికీ కూడా నేను దగ్గరగా ఉంటాను, అండగా ఉంటాను బిడ్డ. ఖచ్చితంగా నువ్వు ఈ సాయి మాటలు వినగలుగుతున్నావు అంటే నీకు ఇది అక్షరాల నీకు అర్థమవుతుంది. తల్లి, నీకు ఒక ఖచ్చితంగా ఒక విషయం చెప్పాలి, అది నువ్వు వినే తీరాలి. నీ మీద ఒక కన్ను వేశారు, ఇది మాత్రం ఖచ్చితంగా నువ్వు విని తీరాలి తల్లి. ఎక్కువ సమయం లేదమ్మా. ఎవరో నిన్ను చూస్తున్నారు, ఎవరో నిన్ను చాటుగా గమనిస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు, ఎందుకు గమనిస్తున్నారు? నీ మీద కన్ను వేశారు ఎందుకు? ఏ ఉద్దేశంతో? నీకు మంచి చేయాలనా, చెడు చేయాలనా, నీకు కీడు చేయాలనా, హాని తలపెట్టాలనా, లేదా నీకు మేలు చేయాలనా? ఏ ఉద్దేశంతో నిన్ను చూస్తున్నారు? ఏ ఉద్దేశంతో నీ వెంట పడుతున్నారు? ఎందుకు అడుగడుగునా నువ్వు ఉన్న ప్రతి క్షణం నిన్ను వెంబడిస్తున్నారు? ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలి కదా. ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి బిడ్డ. తెలుసుకోలేదంటే నువ్వే నష్టపోతావు. అందుకే నీ బాబా ఈ విషయాలను తెలియపరచడానికే వచ్చాను. ఇక్కడ వారి పేరుతో సహా నీకు తెలియచేస్తాను. నువ్వు ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని ఆలోచిస్తే కాళ్ళల్లో వణుకు పుడుతుంది, వెన్నులో వణుకు పుడుతుంది, కాళ్ళల్లో భూకంపం వచ్చినట్లు అయిపోతుంది. వారి పేరు చూడగానే, వారి పేరు నీకు మనసులోకి రాగానే నీకే ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు నా జీవితంలో ఇలా చేస్తున్నారు వాళ్ళు అని. ఎందుకంటే వాళ్ళు నీకు అర్థమవుతారు, వారు నీకు తెలిసిన వాళ్ళే. పట్టుకొని నిలదీయదగ్గ ఒక ఆత్రం అనేది వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం వద్దమ్మా. నువ్వు కొద్ది రోజులుగా కొంచెం బాధలో ఉన్నావు, దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. నా అంటూ ఎవరూ లేకుండా పోతున్నారు, పలకరించే వాళ్ళు కూడా లేకుండా ఉన్నారు, కన్నీళ్లు తుడిచేవాళ్ళు లేరు, కష్టాలు పెరిగిపోతూ ఉన్నాయి, బాధలు పెరిగిపోతున్నాయి, ఎవరికి చెప్పాలో తెలియట్లేదు, ఎవరిని సాయం అడగాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరిగింది బాబా అంటూ ప్రశ్నించే శక్తి ఒంట్లో లేదు. ఎలా ఉండిపోతున్నానో, ఎలా బాధపడుతున్నావు అని నీకే అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు నువ్వు ఈ విధంగా బాధపడి ఉన్నావు కదా. నా సహాయానికి ఎవరైనా వస్తారా, ఎవరైనా ఉన్నారా, ఎవరైనా రాకపోతారా? ఈ సమయంలో నేను కష్టంలో ఉన్నాను, నా ఓదార్పు కోసం ఎవరికైనా ఒక్క పలకరింపు వస్తుందా అంటూ నువ్వు చాలాగానే ఎదురు చూశావు. అలాగే ఎవరూ లేరని శూన్యంలో చూస్తూ కిటికీ గుండా శూన్యంలో కూడా చూసి కళ్ళ నిండా నీరు కారుతూ, చెంపల మీద దారలుగా కారుతూ, మనసులో బాధను నింపుకొని ఎవరు సాయం కోరలేక, ఎవరూ రాక దీనస్థితిలో ఉన్న పరిస్థితిని కూడా అనుభవించావు. ప్రతి ఒక్కటికి నీ సాయి నీకు గమనిస్తూనే ఉన్నాను బిడ్డ. నువ్వు అనుకుంటూ ఉన్నావు, నువ్వే కాదు చాలామంది అనుకుంటూ ఉంటారు, సాయి ఇవన్నీ చూస్తాడా, నా బాబాయి నేను పలకరించినే పలుకుతాడా, అలాగే నేను అనుకున్నవన్నీ తెలుస్తాయా అని. కానీ ఆ అనుమానం అనేది పక్కన పెట్టు. ఖచ్చితంగా నీ బాబా నేను చూస్తూనే ఉంటాను, నా భక్తులు అందరినీ నేను గమనిస్తూనే ఉంటాను. ఎవరు ఎలాంటి ఆపదలో ఉన్నా వారిని నేను ఖచ్చితంగా ఆదుకుంటాను తల్లి. ఈ ప్రపంచమంతా ఒకేసారి ఒకే దృష్టితో ఒకే చూపుతో సాయి చూడగలను కదా. నాకు అది ఒక లెక్క. ఎన్ని కోట్ల మంది ఉన్నా అందులో ఈ బాబా బిడ్డలు ఎంతమంది పిలుస్తున్నా నేను పలకగలను. ఏ బిడ్డ కష్టంలో ఉన్నా ప్రతి ఒక్కరికి నేను సాయం చేయగలను. అయితే దేనికైనా సమయం రావాలి. కొన్ని బాధల వల్ల, కొన్ని కష్టాల వల్ల నువ్వు పాఠాలు, గుణపాఠాలు నేర్చుకోవాలి కదా. గతంలో చేసిన తప్పులు, పొరపాట్లు అవన్నీ కూడా శిక్షగా అనుభవించావు. ఇంకెప్పుడు చేయకూడదు అన్న పాఠం కూడా నువ్వు తెలుసుకున్నావు. ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే కొద్దిగా శిక్షణ అవసరం. నీకు కొంచెం గుణపాఠంగా శిక్ష కూడా అవసరమే కదా తల్లి. ఆ శిక్షే నువ్వు అనుభవించావు. ఆ పరీక్షే పెట్టాను. ఆ పరీక్షలో నువ్వు నెగ్గావమ్మా. ఆ పాఠాన్ని నువ్వు నేర్చుకున్నావు. గుణపాఠాలు ఎన్నో కూడా తెలుసుకున్నావు. జీవితానికి కావలసినన్ని పాఠాలు నేర్చేసుకున్నావు. నీకు బాగా అర్థమయ్యి పక్వం చెందావు తల్లి. అందుకే ఇప్పుడు నిన్ను బయటపడేయటానికే వచ్చాను. ఒక్క విషయం, నీకు ఎన్ని పరీక్షలు పెట్టినా, ఎన్ని శిక్షలు వేసినా ఎప్పటికప్పుడు నిన్ను సముదాయిస్తూనే ఉన్నాను. నీ కన్నీళ్లను తుడుస్తూనే ఉన్నాను. నేను ఉన్నాను భయపడకు అన్నట్లు ఎవరో ఒకరి ద్వారా భరోసా ఇప్పిస్తూ ఉన్నాను. ఒక చిరునవ్వుతో, ఒక చల్ల గాలితో, ఒక పిల్ల గాలిలా, ఒక జ్వాన చినుకులా నిన్ను తాకుతూనే ఉన్నాను. భయపడకమ్మా, నీ కన్నీళ్లను నేను చెరిపేస్తాను కదా. ఒక వాన చినుకు వచ్చి నీ మొహాన్ని తడిపేసిందా? ఒక పిల్లగాలి వచ్చి నీ కళ్ళల్లో నీళ్లు ఆరిపోయేటట్టు చేసిందా? ఇవన్నీ ఏమనుకుంటున్నావు? నీ బాబా చేతలే. ఇవన్నీ కూడా ఈ బాబా చమత్కారాలే తల్లి. ఈ నీ సాయి స్పర్శలే తల్లి. అవి ఎక్కడో లేడు అనుకుంటున్నావు కదా, నీ దగ్గరే ఉన్నాను. ఇది గుర్తుంచుకో. ప్రతి ఇంట్లో ఉంటాను, ప్రతి ఒక్క సాయి నామంలో ఉంటాను, నన్ను తలుచుకున్న వారి మనసులో ఉంటాను. ప్రతి చోట నేను కనిపిస్తాను, ప్రతి పిలుపులో ఉంటాను, ప్రతి తలపులో ఉంటాను. కాబట్టి నీ బాబా నీతో ఉన్నాను అని ధైర్యంగా ఉండు. భయపడాల్సిన అవసరమే లేదు. ముందడుగు వెయ్యి. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి నేనున్నాను కదా. నేను నీకు ఎప్పుడూ అండగా ఉంటాను తల్లి. ఎలాంటి ఓదార్పు కావాలనుకున్నా కూడా నేను నీకు అందిస్తూ ఉంటాను. బిడ్డ, నువ్వు పడ్డ కష్టానికి బాబా నువ్వు కూడా నా మీద కక్ష కట్టావా అని నన్ను నిలదీశావు కదా తల్లి. కాదు, నీతో ఉన్నా, నీ చుట్టూ ఉన్నా, నీలో ఉన్నా, నిన్ను గమనిస్తూ చూస్తూ ఉన్నా. నా దృష్టి ఎప్పుడూ కూడా నీ మీద ఉంటుంది. ఒక విత్తనం నేలలో పడితే అది పూడిపోవాలి. ఎందుకు చెప్పు? అది మొక్కగా మారటానికి ఖచ్చితంగా పూడిపోవాలి. నువ్వు కూడా ఇప్పుడు చీకటిలో పూడిపోతున్నట్లు, కష్టంలో మునిగిపోతున్నట్లు, పీకల్లోతు కష్టాల్లో బాధలో కూరుకుపోతున్నట్లు అనిపిస్తుంది. కానీ అది అంతం కాదు, ఆరంభం మాత్రమే. అక్కడే మొదలవుతుంది నీ జీవితం. అలాగే మొదలవుతుంది నీ జీవితం. ఒక విత్తనం భూమిలో పడినప్పుడు, దాని మీద మట్టి పడినప్పుడు పూడికిపోయి అది బాధపడుతుందా?
ఏడుస్తుందా? నేను పూడిపోతు పూడిపోతున్నాను అయ్యో అంటూ ఆర్తనాదాలు చేస్తుందా? లేదు. కొన్ని నీళ్లు చల్లగానే, కొన్ని వర్షపు చినుకులు పడగానే ఎక్కడెక్కడ లేని శక్తిని పుంజుకొని తన శక్తినంతా బయటకు తీసి కొమ్మల రెమ్మలుగా, చిగురులా, వృక్షంలా మారుతుంది. పువ్వులని, పండ్లని, నీడని అన్నిటినీ అందిస్తుంది. అలాగే నీ జీవితంలో చిగురించడం అనేది మొదలైంది. అసలైన జీవితం ఇప్పుడే మొదలైంది. ఒక మనిషి ఒక కోరిక, ఒక ఆశ, ఒక పట్టుదల ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు అందులో నుంచే మొలకలుగా వస్తాయి. ఒక మహావృక్షం అవుతుంది. అది ఇచ్చే పువ్వులు, పండ్లు, ఫలాలను చూడటానికి ఎవరి తరమో కాదు తల్లి. అంతటి నాణ్యమైన పంటని ఇస్తుందంటే అంతటి నాణ్యమైన జీవితం నీ సొంతమవుతుంది అని గుర్తుంచుకో. ఈ చిన్న కష్టానికి, బాధకి నేను పూడుకుపోతున్నాను, నేను కూరుకుపోతున్నాను, కష్టాల్లో ఇలా బాధపడిపోతే అక్కడే ఉండిపోతావు లేదు కదా. నా కోసం ఎవరో రావాలి, ఎవరో వస్తారు అని కన్నీటితో ఎవరో తుడుస్తారు అని ఎదురు చూడకుండా నీ కళ్ళను నువ్వే తుడుచుకో, నీ కష్టాలను నువ్వే ఎదుర్కో. ఇది కాదు నువ్వు ఆలోచించాల్సింది. ఎలా బయటపడాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఇందులో నుంచి నేను బయటికి వస్తాను, బాబా ఆ ధైర్యం నాకు ఇస్తారు, కానీ భరోసా ఉన్నారు, కానీ నేనేం చేయాలి అనేది ఆలోచించాలి. ఎదుర్కొనే సత్తా నీకుంది, బయటపడే తెలివితేటలు నీకున్నాయి, కొండలు ఎదుర్కొన్న ఢీకొట్టి పిండి చేసే సత్తా నీకుంది. నీకు ఈ సాయి బలం దగ్గర ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు? కష్టాలు అన్నీ కూడా కోరుకోరు ఎవరు కూడా. కష్టం వస్తే ఎలాంటి వ్యక్తి అయినా సరే అందులోని బలం అప్పుడే తెలుస్తుంది. నీలో ఉన్న పనితనం తెలుస్తుంది, నీలో ఉన్న సత్తా అర్థమవుతుంది, నీలో ఉన్న తెలివితేటలు గుర్తొస్తాయి. ఒక మనిషిగా నువ్వు గట్టి పడాలి అన్నా, దేన్నైనా ఎదుర్కోవాలి అన్నా కష్టం వస్తేనే నాటు తేలుతావు తల్లి. కష్టమే నీకు పాఠం నేర్పిస్తుంది. కష్టమే వద్దు అంటే నువ్వు జీవితంలో ఎలా ఏం నేర్చుకుంటావు చెప్పు? అక్కడే ఆగిపోతావు. ఏది వచ్చినా తట్టుకోలేవు, అక్కడే ఆగిపోతావమ్మా. అన్నీ రావాలి, అన్నిటిని నువ్వు ఎదుర్కోవాలి, వాటిని నువ్వు దాటి ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా ప్రపంచమంతా ఒక్కసారి మీద విరుచుకు పడ్డా కూడా ఎలా దాని నుంచి తప్పించుకోవాలనే ఒక ధైర్యం నీలో ఉంటుంది. అదే కోరుకో తల్లి. పిరిగితనంతో ఎవ్వరూ ఏమీ చేయలేరు. నా సాయానికి ఎవరూ రావట్లేదు, బాబా నన్ను వదిలేశాడు, నా కష్టాలు వద్దు, నేను భరించలేను అని అనుకుంటే ఎలా చెప్పు? ఎలా ఎదుగుతావు? దినదినాభివృద్ధి ఎలా జరుగుతుంది? ఎవరు వచ్చినా ఏదొచ్చినా దేన్నైనా ధైర్యంగా తట్టుకుంటావు, ఎదుర్కొంటావు, ఢీ కొడతావు. నువ్వా నేనా అని తేల్చుకుందాం రా అనే ఒక ధైర్యాన్ని నీలో నింపుకోవాలి. ఇది రావాలని నీకోసం ఈ చిన్న కష్టమైన, బాధైనా, ఒంటరితనమైన ఏదైనా దాని నుంచి నువ్వు పాఠాలు ఎన్నో నువ్వు నేర్చుకోవాలి. ఈ పరీక్షలన్నింటినీ ఒక్కొక్కటిగా నీ సాయి నీకు రుచి చూపించాడు. ఇప్పుడు అర్థమైందా ఇవన్నీ నీకు ఎందుకు వచ్చాయో? ఎప్పుడైనా ఆలోచించావా ఈ మాట? ఎప్పుడైతే నువ్వు ఇలా పూడుకుపోయాను, మునిగిపోయాను, పీకల్లోతు కూరుకుపోయానని బాధపడ్డాను, ఇది తప్పు అని ఇప్పుడైనా అర్థమవుతుందా తల్లి? అక్కడి నుండి నీది ప్రారంభమవుతుంది. ఆరంభం ప్రారంభమవుతుందమ్మా.
ఈ సాయి నీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించడానికి పాతవన్నీ దూరం చేస్తున్నాడని అర్థం చేసుకో. నీకు తెలియకపోయినా ప్రతి బాధ వెనకాల ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. నీ బాబా ఆశీర్వాదం తప్పకుండా దాగి ఉంటుంది. ప్రతి కన్నీటి చుక్క వెనకాల కూడా ఒక వెలుగు ఉంటుంది. నువ్వు కూరుకుపోతున్నట్లు అనిపించినప్పుడు ఈ సాయి దిగి వస్తాడు. ఆ రూపం నువ్వు చూడలేవు, కానీ నీ చుట్టూ జరిగే చిన్న చిన్న సంఘటనలు అది నీకు తెలిసేలా చేస్తుంది. నీవు అర్థం చేసుకోవాలి. ఒక అజ్ఞాత వ్యక్తి నీకు స్వంతాన స్వతహాగా మాట్లాడటం జరగచ్చు. ఎక్కడో ఒక గీతమో ఒక రాగమో వినిపించవచ్చు, ఒక ప్రశాంతత అనిపించవచ్చు. అవన్నీ కూడా నీ బాబా సంకేతాలే. ఎవరు ఏమి అన్నా కూడా పట్టించుకోవద్దు. నువ్వు దిక్కులేని వానివని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఒక మెసేజ్ ద్వారానో, ఒక ఫోన్ ద్వారానో, ఒక కాల్ ద్వారానో, ఎవరో చెప్పే సందేశం ద్వారానో నీకు నీ బాబా నేను భరోసా ఇస్తూ ఉంటాను. నీ జీవితం గాలికి ఆడే రెపరెపలాడుతూ ఉండకుండా ఎప్పుడు కూడా బలంగా ఉండేలా నేను దీవిస్తాను కదా. ఇక నీ జీవితంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఎలాంటి మబ్బులు కమ్మేసినా అవన్నీ కూడా దూరం అయిపోయినట్టే. ఇక నుంచి ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నిన్ను గమనిస్తున్నదంతా కూడా నీ బాబానే అని గుర్తుంచుకో. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.